ఇక దానితో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి మనం చూడాలి. ఏది? అసెంబ్లీకి కేసీఆర్, అసెంబ్లీకి కేసీఆర్. ఇది చూసిరా, నేటి బడ్జెట్ సమావేశాలు అందరి చూపు అసెంబ్లీ వైపు. నాకు ఒక్కటి అర్థం కావట్లేదు, అసెంబ్లీ జరిగినా, ఏదైనా పోరాటం జరిగినా, ఏదైనా ధర్నా జరిగినా ఎవరు గుర్తొస్తారు? కేసీఆర్. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎందుకు గుర్తొస్తున్నారు అంటే సమర్థవంతమైన నాయకుడు, సమర్థవంతమైన పరిపాలన అందించే వ్యక్తి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతర పార్టీలలో లేడు. ఒకవేళ ఉన్నా తనకు అవకాశాలు లేదనేది క్లారిటీ. కేసీఆర్ ఉంటేనే తెలంగాణ బతుకుతుంది అనేది అందరి చూపు కేసీఆర్ వైపే. అన్నా కేసీఆర్ వస్తుండా, అన్నా కేసీఆర్ వస్తుండా, ఏ నలుగురు కలిసినా గిదే ముచ్చట నిన్నట్టుండి చెవులు కొరుక్కుంటున్నారు, రేపు అసెంబ్లీకి కేసీఆర్ వస్తాడా అంటే కేసీఆర్కున్న బ్రాండ్ ఇమేజ్ అది మీరు చూడొచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మంగళవారం మొదలు కానున్నాయి. ఉదయం 11 గంటలకు శాసనసభ ప్రారంభమవుతుంది. అనంతరం దివంగత ఎమ్మెల్యే లాస్యా నందితకు అసెంబ్లీ సంతాపం తెలుపుతుంది. లాస్యా నందితకు సంతాపం తెలిపే తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి సభలో ప్రవేశపెడతారు. సంతాపం అనంతరం శాసనసభ నిరవధికంగా వాయిదా పడనుంది. సభ వాయిదా అనంతరం సభ వ్యవహారాల కమిటీ భేటీ కానుంది. ఈ సందర్భంగా బడ్జెట్ సమావేశాల పనిదినాలు, ఎజెండాను బిజినెస్ అడ్వైజరీ కమిటీ ఖరారు చేస్తుంది. బడ్జెట్ సమావేశాలు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హాజరు కానున్నారని ఆ పార్టీ నేతలు తెలిపారు. ఈ నెల 25న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ సమావేశాల ప్రతిపక్ష నేత హోదాలో కేసీఆర్ తొలిసారిగా పాల్గొంటారు. అంతకుముందు రెండు సార్లు సమావేశాలు జరిగినా ఆయన హాజరు కాలేకపోయారు. ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు ప్రతిపక్ష హోదా ఇచ్చారని, ప్రతిపక్షం ఏంటో చూపుతామని ఇప్పటికే కేసీఆర్ ప్రకటించిన విషయమే తెలిసిందే. ఇప్పటికే పార్టీ మారిన శాసనసభ్యులపై అనర్హత వేటు వేయాలని అసెంబ్లీ వేదికగా ప్రశ్నించేందుకు బీఆర్ఎస్ సన్నద్ధమవుతున్న పరిస్థితి కనబడుతున్నది.